హాయ్ అమ్మా, welcome back to me Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. రండి, ములక్కాడ పచ్చిరొయ్యలు మసాలా కర్రీ చూపిస్తా రండి. ఇగో చూస్తా ములక్కాడలు ఎంత ముద్దుగా ఉన్నాయో. ములక్కాడలు, పచ్చిరొయ్యలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. ఏమ్మా ఇదిగో ఉప్పు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్ది కరివేపాకు. ఓకేనమ్మా. ఇగో జీడిపప్పు పేస్ట్ ఆడుకుని పెట్టుకుంటాను కదా, ఇక వాటర్లో పెట్టుకుని ఇలాగా నా అంతదని. ఓకేనమ్మా. ఒక్కోసారి కరెంట్ ఉండదు, ఉండకపోద్ది. అలాగా ఆడుకుని పెట్టుకుంటే మనకు పది రోజులైనా ఉంటుందమ్మా, పాడవదు డ్రీప్లో పెట్టుకుంటే. ఓకేనమ్మా. ఇక అంటిస్తున్నా. ఆయిల్ పోస్తాను. దీంట్లో కొద్దిగా మిరియాల రసం పెట్టుకోండి. వేసవకాలం కదా, చలవగా ఉంటుంది. కొద్ది మిరియాల రసము లేకపోతే కొద్ది పెసరపప్పు చారు ఏమ్మా పెట్టుకుంటే చక్కగా. ఆల్రెడీ ఆగిలేసేసినవి ఇవి రొయ్యలు. ఇదిగో అమ్మా, ఇగో పచ్చిరొయ్యలు ఆల్రెడీ మనం మగ్గబెట్టేసుకున్నాం కాబట్టి ఇంక ఇలాగా ములక్కాడలు బాగా పీచుల కింద లాగేసుకోకుండా అమ్మ, లావుకాడ కదా, ఇలాగే పగిలిపోతాయి చక్కగా. అంతే, ఇలాగే తీసుకోవాలి. చాలామంది ఇలా మొత్తం ఈయన లాగేస్తున్నారు, లాగేస్తే ఏమవుతాయి, బద్దలు అయిపోతాయి. ఏమ్మా బద్దల కింద అయిపోతాయి. కాడ కాడలాగా ఉండాలి కదా. ఇదిగో పసుపు, ఉప్పు, ఇది కొట్టినొప్పు, కళ్ళుప్పు తీసుకుని ఎండబెట్టేసుకుని మిక్సీలో పట్టుకుంటున్నాం. ధనియాల పౌడరు, కారం, కర్ణాటక కారం కదా, మనంకు చూస్తుంది అది, మీరు వేయండి నేను చూస్తాను అన్నట్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అమ్మ.
ఓకేనమ్మా. ఇదిగో కరివేపాకు, కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది ములక్కాడలోకి. అప్పుడు అదిగో స్మెల్. గరం మసాలా. మళ్ళీ దింపే ముందు వేసుకుందాం కొత్తిమీర. ఇలాగ అలవాటు, ఇందులో కొంచెం వేసుకోవాలి, దింపే ముందు కొంచెం వేసుకోవాలి. ములక్కాడ ముక్కలు అయిగో, ములక్కాడ అంటే ఇష్టం, అందుకని రొయ్యల కన్నా ములక్కాడలు ఎక్కువ. వాటర్ పోస్తున్నానమ్మా. అదిగో మూత పెడతానమ్మా. అమ్మ ఇదిగో ఇది జీడిపప్పు కొబ్బరి. ఏమ్మా మీరు జీడిపప్పు కాదనుకో బద్ద తెచ్చుకోండి, ఇంట్లో ఉంటే మళ్ళీ వేసేస్తున్నాను. దీని పచ్చాక నూక అమ్ముతారంట, ఇంక ఇంట్లో ఉన్నది కదా మనం దీనిదే, మళ్ళీ దాన్ని ఇడిగే ఎందుకు తేవడం అని చెప్పి అంతేరా. ఒక పొంగు వచ్చేసింది అనుకో దగ్గరికి అయిపోద్ది. మళ్ళీ వద్దాం. దాని మీద కొత్తిమీర వేసేసుకుందాం. కూర రెడీ అయిపోయింది. చక్కగా ఓ ముద్ద అందంగా కొద్దిగా చేర పెట్టుకుని నాలుగు కంచాలోకి అలాగ అందంగా వస్తుంది. పైగా ములక్కాడ అంటే ఇష్టం అని రెండు ములక్కాడ ముక్కలు ఎక్స్ట్రా వేసాను. ఏమ్మా ఇదిగో రెడీ అయిపోయింది కూర. సూపర్ ఉంటుంది. అంతే, మన ఇంట్లో వండుకున్నట్టేనమ్మా, రెస్టారెంట్లో కట్టే ఎందుకు. ఇదిగో ఓకేనమ్మా, అయిపోయిందిరా కూర. చిన్న మాట మీకు చూపిద్దామని. ఇంకా సగలం వచ్చేసింది కదా. ఇదిగో అమ్మద్దండి ఈ సబ్జా గింజలు. అమ్మా సబ్జా గింజలు కిరాణా కొట్లో అమ్ముతారు. మళ్ళీ సబ్జా గింజలు సూపర్ మార్కెట్లో తెలియదు మనకి, కిరాణా కొట్లు అడిగితే ఇస్తారు. ఓ పావు కేజీ తెచ్చుకోండి. ఈ నెలళ్ళం ఏప్రిల్ మే నెల వస్తుంది. ఈ జగ్గుడికి ఇవి గింజలు నైట్ నానబెట్టేసుకుని గ్లాసులో ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పొద్దునకి మేగళ్ళలాగా నాని ఉంటుంది. ఏమ్మా దీండు ఆరు గ్లాసులు అవుతాయి అందరికీ తాగడానికి. చక్కగా కొంచెం పంచదార వేసుకుని సబ్జా గింజలు నానబెట్టుకుని ఒక్క నిమ్మకాయ ఒక్క నిమ్మకాయ పిండుకుని అందంగా తలకో గ్లాసు తాగండి. టిఫిన్ అయిపోయాక టిఫిన్ అయిపోయిన ఒక అరగంట తాగిన ప్రయాణం హాయిగా ఉంటుంది.
ఏ థమ్సప్లు డ్రింకులు గట్ట తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి అమ్మా. చక్కగా ఇది గ్యాస్ ఉండదు, ఉప్పు ఉంటుంది కాబట్టి పంచదార వేసుకున్నప్పుడు కూడా ఇంత ఉప్పు వేసుకోవాలి ఏమ్మా. కొంచెం ఉప్పు వేసుకుని నిమ్మకాయ పత్తి పిండుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకో, సమానమైన కూలింగ్లో, కూలింగ్ వేసవకాలం దగ్గర గొంతుకు రావట్లేదు. ఓకేనమ్మా, ఇది ఇలా చేసుకోండి, చక్కగా సింపుల్గా అయిపోద్ది అన్నమాట. నేను మళ్ళీ మీకు రాడినే కలిపినట్టు చూపిస్తాను. తర్వాత ఇంకొకటి దా, పావు కేజీ బెల్లం, ఇదిగో లోటా గిన్నెడు. ఈ బెల్లం చిత కొట్టేసుకుని ఇందులో వేసుకుని మిరియాల పొడి అమ్మా, మిరియాలు అందం మిక్సీ పట్టుకోండి. ఒక ఇరవై రూపాయలు మిరియాలు తెచ్చుకుని, ఎందుకంటే నేను టీలో కూడా వేయడం అలవాటు, ఒక స్పూన్ వేసుకుంటాం టీలో అలాగా. ఏ అందంగా పానకం కింద కలుపుకుని పిల్లలకు కూడా కొద్ది కొద్దిగా పట్టించుకుంది. ఎంత సలవో కడుపు సలవ పానకం. ఏ ఈ శ్రమ అనుకోకండి, మరి చేసుకొని తాగాలి మనం ఇంట్లో కాబట్టి. ఎందుకంటే ఈ బయట దొరికి కాదు కదా, ఈ మన ఇంట్లో చేసుకుని షర్బత్లా చేసుకోవచ్చు చక్కని. ఏయ్యో గడ్లే చూపించేస్తున్నారు, అది కాదు, అక్కడ లెక్క లెక్క ప్రకారంగా తాగాలి మనం అందంగాను. అది మనం చూపించడానికే తప్పించి తాగడానికి బాగోదు. మనకిష్టమైంది మనకు నచ్చినట్టు చేసుకోవాలి. ఎవరో ఏదో చేశారని మనం చేతులు కాల్చుకోకూడదు ఏమ్మా. మనకు నచ్చినట్టు మనకి ఇష్టమైతేనే కదా తినగలుగుతాం. ఏదో చూసేసి చేసేసి మనం పట్టుకొచ్చి పెడతాం, వాళ్ళ నాకు వద్దని గెంటేయడం అలా కాదు. మనకు నచ్చింది నలుగురికి నచ్చిందే మనం తింటే అది బాగుంటుంది చక్కగా. ఏమ్మా మా ఇంట్లో అయితే అలాగే, ఇప్పుడు ఒకరికో కూర ఒకరు కూరలు అలాగ వండం, మనకు నచ్చిందే ఇదిగో ఇది అది అలమాట. అలా చేసుకోండి పానకం. కొంత ఎక్కువ ఉన్న వాళ్ళు అనుకో అర కేజీ బెల్లం వేసుకోండి, తక్కువ ఉన్న వాళ్ళకి మీకు ఈ ముద్దలా సరిపోద్ది చక్కగా. ఆరు గ్లాసులు అవుద్ది. ఒక్కొక్క గ్లాసు అలా తాగితే చల్లగా ఉంటుంది. రెండు అరటిపళ్ళు ఉన్నాయనుకో మిక్సీ కొట్టుకోండి, అని పాలు చుక్కలు వేసుకోండి చక్కగాను. ఓకేనమ్మా. మరి అది సమ్మర్లో ఇవన్నీ కూడా ఇలాగా. తర్వాత మజ్జిగ కూడా అలాగే, మజ్జిగ మజ్జిగ కూడా శైలేంద్రకం చేసుకుని నిమ్మకాయ వేసుకుని అమ్మా నిమ్మకాయ వేసుకుని చక్క బటర్ మిల్క్లా చేసుకోవచ్చు. అందులో ఇంత కొత్తిమీర ఇంత కరివేపాకు అది వేసుకుని కట్టేస్తున్నాను, కూర అయిపోయింది అమ్మా. అలా తాగండి. ఇంట్లో ముసలమ్మలు గట్ట ఉంటారు కదమ్మా, కొత్త ఇవ్వండి. వాళ్ళు కొన్ని అడగలారు. అత్తగారులు అవని, అమ్మమ్మలు అవని, నానమ్మలు అవని, అమ్మ అవని. మా అమ్మగారు ఎనభై మూడు సంవత్సరాలు బతికారు. ఎక్కువ మా దగ్గరే ఉండేవారు. మేమిద్దరు అక్క చెల్లెళ్ళు అన్నమాట. మా దగ్గరే ఎక్కువ ఉండేవారు. ఎందుకంటే అన్నదమ్ములు చూడలేదని కాదు, మాకు అలవాటు, మా దగ్గర ఉండేవారు. అమ్మా అందుకని అలాగే చూసుకునేవాళ్ళు. ఎనభై మూడు సంవత్సరాలు ఆవిడ బతికారు. పెద్దోళ్ళు కదమ్మా, వేసకాలం అడగలేరు. కసురుకోకుండా కొంచెం వాళ్ళకి ఇవ్వండి, నా రిక్వెస్ట్ అది. అది ఏమ్మా మిమ్మల్ని ఏదో విమర్శించినట్టు కాదు, ఎవరికాళ్ళే చూసుకుంటారు, ఎవరి తల్లిని తండ్రులు వాళ్ళు చూసుకోకుండా ఎవరు ఉండరు. ఉన్నంతలో కొంచెం ముందు వాళ్ళకి కొంచెం ఇచ్చి పొద్దున్న అందంగా రెండు ఇడ్లీలు పెట్టి వాళ్ళకి అంత మజ్జిగ చుక్కో లేకపోతే కొంత జ్యూస్ లాంటిదో ఇస్తే మన మన పిల్లలతో పాటు వాళ్ళు వాళ్ళ ప్రత్యేకించి వాళ్ళకి మనం వండం, మనమే కొంచెం ఈ పని మానుకుని వాళ్ళ పని దగ్గరికి వెళ్ళామనుకో అక్కడికి అది అయిపోద్ది. ఓకేనమ్మా. మరి మంచి రెసిపీతో మళ్ళీ రేపు పొద్దున్న మీ దగ్గరికి వస్తాను, మీ సాయమ్మని. ఓకేనా, బాయ్ బాయ్.